ఏ ప్రజలకైతే వైద్యం సకాలంలో సరి అయిన వైద్యం అందాలో అది అందకపోవడం వల్ల బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలామంది, లక్షలాది మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోయి గవర్నమెంట్ హాస్పిటల్ అవకాశం దొరకక, డాక్టర్లు అందుబాటులో లేక, వైద్యం అందుబాటులో లేక లక్షలాది రూపాయలు చెల్లించుకుంటున్న పరిస్థితిని మనం పల్లెల్లో చూస్తున్నాం అధ్యక్ష. మేము కూడా క్షేత్రంలో చూస్తున్నాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ ట్వంటీ నైన్ జీవో తీసుకొచ్చారు అధ్యక్ష. ఈ ఆర్ఎంపీలు పిఎంపీలకి ట్రైనింగ్ ఇవ్వాలి, వీరిని కింది స్థాయిలో ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్న వారిని, మంచి వారిని పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చి కింది స్థాయిలో వైద్యానికి వీరిని వాడుకోవాలి. ఫస్ట్ ఎయిడ్గా వారిని ఉపయోగించుకుంటే ప్రజలకి సత్వర వైద్యం ఉంటుంది, రెఫరల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి వారు జీవో ఇస్తే దాదాపుగా ఇరవై ఏడు వేల మంది ఈ ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లు అప్లై చేసుకున్నారు, దరఖాస్తు చేసుకున్నారు అధ్యక్ష. ఒక పదిహేను సెంటర్లలో దాదాపుగా మూడు బ్యాచ్లకి ట్రైనింగ్ కూడా ఇచ్చారు అధ్యక్ష. తర్వాత క్రమంలో కోర్టుకు పోయారు ఈ జూనియర్ డాక్టర్. మా ప్రభుత్వం వచ్చాక ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవో ఇచ్చాం అధ్యక్ష. ఇచ్చి ఒక సమగ్రమైనటువంటి ఒక విధానాన్ని రూపొందించి జీవో ఇచ్చి ఆ కార్యక్రమం ప్రారంభించగానే కోర్టుకు పోయి వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. దాని మీద అనేక రకాలుగా వాదనలు ప్రభుత్వం తీవ్రంగా తీసుకొని వాదించడం కూడా జరిగింది. ఒక సమగ్ర విధానాన్ని రూపొందించండి, మా కోర్టుకు సమర్పించమని చెప్తే కోర్టుకి సమర్పించడం, కోర్టు కూడా అనుకూలంగా ఆర్డర్ ఇవ్వ ఇచ్చింది అధ్యక్ష. మరి కానీ రెండు వేల ఇరవై మూడులోనే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, క్లియర్ అయింది. తర్వాత పోతే మీ ప్రభు మీ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలో వీరికి న్యాయం చేస్తామని, ఇచ్చే జీతాలకు వైద్యులు రావడం లేదు, మందులు సకాలంలో ఉండడం లేదు, ప్రజలకి విశ్వాసాన్ని కల్పించే పరిస్థితిలో ఈ యొక్క పిఎస్సి సెంటర్లు కానీ, సబ్ సెంటర్లు కానీ, ఈ బస్తీ దవాఖానాలు కానీ ఆదరణను కోల్పోయినాయి అనేది మాత్రం వాస్తవం అధ్యక్ష. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక విధానం అనేది రూపకల్పన చేయాలి. ఎప్పటికప్పుడు మనం ఏదో మందులు ఇవ్వడమో, కొంతమంది వైద్యులను అపాయింట్ చేయడమో ఇవన్నీ కాకుండా ఎందుకో దీనిపైన ఒక విధానం నియంత్రణ అనేది చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రజల ఆవేదన ఉంది, స్వయంగా ప్రత్యక్షంగా క్షేత్రంలో చూస్తున్నాం కాబట్టి ఈ నియంత్రణ, శిక్షణ, పర్యవేక్షణ, సమన్వయం అనేది నాలుగు స్తంభాలపై ఆధారపడ్డ ఒక సమగ్ర విధానాన్ని రూపొందించాలని మీ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. వీరిని ఆర్ఎంపీ, పిఎంపీల వైద్యుల సేవలను వాడుకోవడంలో ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. ఇప్పుడు ఆయుష్కు సంబంధించి వైద్యుల్ని ఏపీలో వాళ్ళు స్టార్ట్ చేసారు అధ్యక్ష. యాభై ఎనిమిది రకాల శస్త్రచికిత్సలు చేసుకునే అవకాశం వారికి కల్పిస్తూ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది అధ్యక్ష. ఇప్పుడు మొన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారు ప్రకటించారు ఏపీలో, వారు యాభై ఎనిమిది రకాల శిక్షణ కూడా శస్త్రచికిత్సలు కూడా చేసుకునే అవకాశం ఇచ్చిండ్రు. అది మీరు కూడా పరిశీలించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వీళ్ళని సరిగా చేయడం వల్ల ప్రాథమిక వైద్యం అందుద్ది, అత్యవసర చికిత్స ప్రజలకు అందుద్ది. ఏ వైద్యానికి రిఫర్ చేయాలో ఆ వైద్యానికి ఎక్కడికి రిఫర్ చేయాలనేది ఆ ప్రభుత్వ హాస్పిటల్కి రిఫర్ చేయడానికి వీరు సరిగా అక్కడికి వస్తారు. వన్ జీరో ఎయిట్ తోటి కూడా కోఆర్డినేట్ చేసుకోవడానికి వీరికి అవకాశం ఉంటుంది. కమ్యూనిస్ట్ కమ్యూనిటీ ఫస్ట్ రెస్పాండర్లుగా ఈ యొక్క ఆర్ఎంపీలను వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. వీరికి చక్కటి శిక్షణనివ్వండి, రిఫరల్ ప్రోటోకాల్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి, పబ్లిక్ హెల్త్ మేనేజ్మెంట్ సంబంధించి కూడా సరి అయిన గైడ్లైన్స్ ఇస్తే వీరిని దొంగల్లాగా చూడడం అనేది కాదు, నేరస్తుల్లాగా చూడడం అనేది కాదు. మీరు పట్టించుకోకపోవడం వల్ల విపరీతమైన కరప్షన్కి తెరలేపినట్టయింది. ఇక ఆర్ఎంపీ డాక్టర్లని ఒత్తేస్తే ఏమైనా జరుగుతుంది అని చెప్పి విపరీతంగా డబ్బులు వసూలు చేసుకునే ఏజెన్సీలు అధికారులు తయారైనరు. కానీ వాళ్ళు కూడా ఇమ్యూనిటీ గురవుతున్నారు. మొదలుంటే ఆర్ఎంపీ డాక్టర్లు గజగజ వణికిపోతున్నారు అధ్యక్ష. వీరి యొక్క సేవలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునే సమగ్ర విధానాన్ని రూపొందించుకొని ప్రజలకి సత్వర సేవను అందించాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.